ఎన్నికల ప్రచార నిమిత్తం మీ అందరి ముందుకి మన పార్లమెంట్ స్థానానికి పోటీ చేస్తున్న వేణుంబాక విజయసాయిరెడ్డి గారు, అలాగనే మన స్థానిక శాసనసభ్యుడిగా ఉండి మరలా మరోసారి శాసనసభ్యుడిగా పోటీ చేస్తున్న.
సుకుమార్ రెడ్డి మీరు కోరుకునే సుకుమార్ రెడ్డి నేను మాట్లాడిన తర్వాత మాట్లాడతారంట, పర్వాలేదా? కావలి నియోజకవర్గం అల్లూరు సోదర సోదరీమణులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటా ఉన్నాను. నేను అల్లూరుకి రావడం మొట్టమొదటిసారి కాదు. గతంలో నా యొక్క చిరకాల మిత్రుడు బీదా మస్తాన్ రావు, పేరు మాత్రమే బీదా మస్తాన్ రావు, చాలా పారిశ్రమ పరిశ్రమలు స్థాపించాడు, మీ అందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాడు. చాలా మంచి మనిషి, నిగర్వి, ప్రజలకు ఉపయోగపడేటటువంటి వాడు, సేవా తత్పరుడు. ఆయన మస్తాన్ రావుతో పాటు ఇక్కడికి ఇసుకపల్లికి గతంలో కూడా నలభై సంవత్సరాల క్రితం నలభై సంవత్సరాల క్రితం నేను ఇక్కడికి రావడం జరిగింది. ఆయన తండ్రి గారు బీదా రమణయ్య గారు, బీదా రమణయ్య గారు, ధర్మయ్య గారు, వాళ్ళందరికీ కూడా అప్పుడు కలవడం జరిగింది. సో నా పరిచయం ఈ యొక్క అల్లూరు ఇసుకపల్లితో నలభై సంవత్సరాల పరిచయం. ఇక గతంలో మేమందరం కూడా చెన్నైలో ఉండంగా, చెన్నైలో నివసిస్తుండగా, నాకు ఏరియా పేరు గుర్తులేదు కానీ కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు, మీరుండి ఏరియా అతనికి టీ నగర్, టీ నగర్ లో అప్పట్లోనే పరిచయం. ఒక గొప్ప రాజకీయ పరంపర కలిగినటువంటి ఒక గొప్ప కుటుంబం. ఆ కుటుంబం నుంచి వచ్చినటువంటి విష్ణువర్ధన్ రెడ్డి గారికి ఇక్కడ అల్లూరులో ఇక్కడ కలిసి ఎన్నికల ప్రచారం చేయడం, నా కోసం ఎన్నికల ప్రచారం చేయడం, నా యొక్క మిత్రుడు రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారి కోసం శాసనసభకు పోటీ చేసే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారి కోసం ఎన్నికల ప్రచారం చేయడం చాలా సంతోషంగా ఉంది. క్లుప్తంగా మీరందరూ కూడా కోరుకుంటున్నారు, సుకుమార్ రెడ్డి ఎప్పుడు పెట్టేస్తాడా, సుకుమార్ రెడ్డి మాట్లాడు.
మరీ ఎక్కువ గల్వా చేస్తే సుకుమార్ కావాలని చేయిస్తున్నాడు అనుకుంటారు, మరీ ఎక్కువ చేయొద్దు. అల్లూరు అల్లూరుకు చెందినటువంటి సమస్య సుకుమారి మాట్లాడే ముందుగానే చెప్పాడు. ఇక్కడ మంచి నీటి సమస్య ఉంది, తాగునీరు సమస్య ఉంది. తాగునీరు సమస్యకు శాశ్వత పరిష్కారం మీరు కల్పించండి అన్నటువంటిది సుకుమార్ రెడ్డి చెప్పడం జరిగింది. నూటికి నూరు శాతం అల్లూరు అల్లూరు మండలంలో అల్లూరులో శాశ్వత మంచినీటి పథకం కింద ఎటువంటి మంచినీటి కొరత లేకుండా మీ అందరికీ కూడా కృషి చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఇక రోడ్లు రోడ్లు కూడా రహదారులు కూడా ఈ రహదారులు పూర్తి పూర్తి ఫోకస్ కాన్సన్ట్రేషన్ అంతా కూడా రహదారులు, తాగునీటి తాగునీటి సదుపాయం. కావలి నియోజకవర్గంలో చాలా హామీలు ఇచ్చినాం, ప్రామిస్ చేసినాం, అదంతా కూడా జరుగుతాయి. అల్లూరికి స్పెసిఫిక్ గా ఈ యొక్క రెండు పనులు చేసి పెడతామని మీ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. మీరు నా బాల్యమిత్రుడు చెప్పాడు, చాలా చాలా చెప్పాడు. వాటిలో ఎన్నో నిజం, ఎంత నిజం ఉందో నాకు తెలియదు, కానీ నాకైతే మాత్రం మంచి మిత్రుడు. నిజంగా చాలా కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు కూడా తన యొక్క తెలివితో, తన యొక్క మంచితనంతో, పరోపకార బుద్ధితో పైకి వచ్చినటువంటి వ్యక్తి బీదా మస్తాన్ రావు. ఆయన శాసనసభ్యుడు కావడం, ఆ శాసనసభ్యుడు అయిన తర్వాత రాజ్యసభ సభ్యుడు కావడం, అటు రాజకీయాల్లో వ్యాపార రంగంలో కానీ అటు రాజకీయ రంగంలో కానీ రెండు రంగాల్లో కూడా రాణించడం చాలా సంతోషంగా ఉంది. నిజానికి లోక్సభకి పోటీ చేయమని చెప్పి స్వయాన గౌరవ ముఖ్యమంత్రి గారు మస్తాన్ రావు గారిని కోరడం జరిగింది, నా మిత్రుడిని. నేను కూడా సంతోషపడ్డా. nellore పార్లమెంటుకి నువ్వు రాజ్యసభలో ఉండాల్సినటువంటి వ్యక్తివి కాదు, పెద్దల సభ కాదు, దిగువ సభ, ప్రజల సభ, ప్రజా ప్రతినిధిగా నువ్వు లోక్సభకు వెళ్ళాలి, నువ్వు లోక్సభకు కంటెస్ట్ చేయమని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కోరడం జరిగింది. కానీ ఆయన మామూలుగా ప్రతి ఒక్కరూ శాసనసభ్యులు కావాలనుకుంటారు, కానీ ఎక్కడా కూడా ఎమ్మెల్సీ కావాలనుకోరు, లేకుంటే రాజ్యసభ కావాలనుకోరు. లోక్సభ కానీ లేకుండా ఉంటే శాసనసభ్యుడు కానీ కావాలని కోరుకుంటారు. దానికి భిన్నంగా మస్తాన్ రావు గారు, సార్ నేను రాజ్యసభలోనే ఉంటాను, నా మిత్రుడు విజయసాయి రెడ్డిని లోక్సభకు పంపించండి అని నేను చెప్పడం జరిగింది. కాబట్టి నేను ఒక్కడే కోరుతున్నా, నా బాల్యమిత్రుడి, దీనిలో కూడా స్వార్థం ఉంది, బాల్యమిత్రుడి ఆయన ప్రేమతో నన్ను లోక్సభకు పంపించాలనుకున్నాడు. ఆ కల మీరు సాకారం చేయండి అని నేను మీ అందరినీ అభ్యర్థిస్తున్నాను. అదే సమయంలో రెండు సార్లు శాసనసభకు ఎన్నికై ప్రజల మన్ననలను పొంది మూడవసారి కూడా శాసనసభకి కావలి నియోజకవర్గం నుంచి ఎన్నిక కావాలనుకుంటున్నటువంటి రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారిని కూడా మీరు ఆశీర్వదించండి అని నేను మీ అందరికీ కూడా సవినయంగా కోరుకుంటున్నా. రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారి పరిచయం గౌరవ ముఖ్యమంత్రి వర్యులతో ఈనాటిది కాదు. ముఖ్యమంత్రి వర్యులు రాజకీయ రంగ ప్రవేశం చేయక ముందు నుంచి కూడా రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు బెంగళూరులో ఆయనకి ఆయనకి మన మన గౌరవ ముఖ్యమంత్రి గారితో సంబంధ బాంధవ్యాలు ఉండేవి. కాబట్టి ఆ చిరకాల పరిచయంతో అతనికి ప్రజల మధ్య ప్రజలతో ఉన్నటువంటి సంబంధ బాంధవ్యాలతో ఆయన ఈరోజు ముచ్చటగా మూడవసారి కావాలని కోరుకుంటున్నారు. మీరందరూ కూడా ఆశీర్వదించండి అని నేను మిమ్మల్ని కోరుకుంటూ, ఇప్పుడు మీరందరూ కూడా సుకుమార్ రెడ్డి సుకుమార్ రెడ్డి సుకుమార్ రెడ్డి అని మీరు ఇంత గలబా చేస్తే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి కూడా తప్పుగా అనుకుంటాడు. ఇవన్నీ ఈ సుకుమార్ రెడ్డి వీళ్ళందరినీ తీసుకొచ్చాడు, కావాలని గలబా చేయిస్తున్నాడు అని అనుకుంటారు. మీరు ప్రశాంతంగా వినండి, ఏం చెప్తాడో ఏం చెప్తాడో ప్రశాంతంగా విని ఆ తర్వాత ప్రతిదానికి చప్పట్లు కొట్టొద్దు మళ్ళీ.